హాయ్ అండి, నేను మీ అశ్విన్ బాబు మాట్లాడుతున్నాను. Congratulations to the Volga videos.
Congrats Volga videos, seventeen million subscribers. Please subscribe.
So ఏంటి అంటే ఈ షష్టి పూర్తికి వచ్చేసరికి సో కొన్ని సీన్స్ కూడా మీకు ఆయనకి మంచి బాండింగ్ స్క్రీన్ మీద. బట్ ఆఫ్ స్క్రీన్ ఎలా ఉండేవాళ్ళు? సో సెట్‌కొచ్చిన తర్వాత ఫస్ట్ డే ఎలా గడిచింది ఆయనతో ఏమన్నా? ఎందుకంటే ఆయన ఎక్స్‌పీరియన్స్‌తో కంపేర్ చేసుకుంటే మనం కొంచెం ఇప్పుడిప్పుడే వస్తున్నాం కాబట్టి ఆ బెరుకు, భయం ఏమన్నా ఉందా? ఆయనతో వెళ్లి మాట్లాడాలి ఏమన్నా అంటారేమో, సో ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా? ఆయన ఎలా రిసీవ్ చేసుకున్నారు?
బేసిక్‌గా మాట్లాడడానికైతే భయం నాకు లేదు. Because ముందు నరేషన్ కూడా వెళ్ళాము, ఆయన దగ్గర కలిసాము. ఆయనకి సినిమా మీరు చేయాలని మాట్లాడాము, ఒప్పించాము. ఆహ్, అది కాకుండా నాకు బేసిక్‌గా భయం అయితే ఎక్కువ ఉండదు ఎవరైనా, <smacks lips> పెద్దవాళ్ళైనా, చిన్నవాళ్ళైనా. Because నేను చాలా కా కామ్‌గా చాలా ఆహ్, సెటిల్డ్‌గానే బిహేవ్ చేస్తా, సెటిల్డ్‌గానే మాట్లాడతాను కాబట్టి నా నాకు నా మీద అంత నమ్మకం. ఎక్కడికెళ్ళినా నేను ప్రాపర్‌గా భయపడకుండానే మాట్లాడతా. ఆ! సెట్స్‌కెళ్ళేటప్పటికి చిన్న ఫస్ట్ డే ఆళ్ళు పెర్ఫార్మన్స్ చేసే దగ్గర కొంచెం వాళ్ళు సీనియర్స్ కదా! వాళ్ళు కొంచెం వాళ్ళేమన్నా ఎలా రియాక్ట్ అవుతారు? నాకు ఆహ్, వాళ్ళతో నేను అంత మ్యాచ్ చేయగలనా లేదా అని చిన్న భయం ఉండేది. బట్ డే వన్నే ఆహ్, యాస్ ఎ ప్రొడ్యూసర్ నా my responsibility. అంత పెద్ద ఆహ్, ఒకప్పుడు పెద్ద హీరో, ఇన్ని సినిమాలు చేస్తున్నారు రా Rajendra Prasad గారు. సో, ఆయన రిసీవ్ చేసుకోవడానికని day one as a producer responsibility and as a newcomer also my responsibility. So, ఆయన్ని విష్ చేయడానికి వెళ్ళా. క్యారవాన్‌లో ఎళ్లి కూర్చున్న తర్వాత వన్ అవర్ మేము డిస్కస్ చేసాం. సగం భయం నాకు అక్కడికే, అంటే ఏదైతే చిన్న అనిపించిందో అది ఫిఫ్టీ పర్సెంట్ అక్కడ పోయింది. ఆఫ్టర్ that ఆయన రెడీ అయ్యి మేకప్ వేసుకొని వచ్చారు. నేను మేకప్ వేసుకొని సెట్‌కెళ్ళాను. ఫస్ట్ సీన్‌లోనే ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ కూడా క్లియర్ అయిపోయింది. సో, అవ్ ఆయన ఆఫ్ స్క్రీన్, ఆన్ సెట్స్‌లో మనకి ఆహ్, షూట్ కాకుండా సెట్‌లో సరదాగానే ఉండేవారు. నాకా నన్ను చూసి ఓ సీన్ అవుతున్నప్పుడు ఇంకేమన్నా డెవలప్ చేసుకోవాలా అని ఆయన కనిపిస్తే నాకు పక్కన పిలిచి చెప్పారు. అండ్ ఇంగ డైలీ ఇంగ రెగ్యులర్ రొటీన్ అయిపోయింది మాకది. షూట్ ఉంది అంటే డైలీ హాఫ్ అన్ అవర్ ముందు ఆయన రాగానే క్యారవాన్‌కెళ్ళి కూర్చొని కాఫీ తాగి, ఓ టిఫిన్ చేసి కొన్ని సరదాలు మాట్లాడుకున్న తర్వాత సో, అలా ఈజీగా ఎళ్ళిపోయింది.
ఓకే. అంటే మామూలుగా Rajendra Prasad గారి మీద ఎలా ఎటువంటి కంప్లెయింట్స్ అనేవి ఉండవు. ఆహ్, షూటింగ్స్‌కి లేట్‌గా వస్తారు. సో టైం అవ్వగానే సో ప్రొడ్యూసర్స్‌కి, డైరెక్టర్స్‌కి నడుచు వెళ్ళిపోతారు. ఇలాంటివి ఎప్పుడు వినలేదు. బట్ మీరేమన్నా అలాంటి కంప్లెయింట్స్ ఏమన్నా ఇస్తారా ఆయన మీద ఏమన్నా?
ఆ! కంప్లెయింట్ ఇస్తానండి. ఏం కంప్లెయింట్ ఇస్తానంటే నైన్ ఓ క్లాక్ సెట్‌కి రండి అంటే ఎయిట్ ఓ క్లాక్ వచ్చేవారు. <chuckles> అలాంటి కంప్లెయింట్స్ ఇస్తాను. Because ఆహ్, ఆయన టైమ్ అంటే టైము. ఆయన ఏం సార్ మీరు నైన్ షూట్ ఏం లేదు. ఇంట్లో ఏం చేస్తానయ్యా? ఇక్కడికొస్తే కనీసం ఏమన్నా మన మన సెట్‌లో ఉంటే నాకు ఆ మజా ఉంటది. ఇంట్లో ఏం చేస్తానని అలా అనేవారు. ఆ కంప్లెయింట్ ఇస్తాను. ఎర్లీ‌గొచ్చేవారు.
ఓకే. Then అంటే లాస్ట్‌గా రీసెంట్‌గా ఒక ఈవెంట్ జరిగింది. ఆర్‌కే సినీప్లెక్స్. చాలా గ్రాండ్‌గా జరిగింది మీ షష్టిపూర్తి ఈవెంట్. Ilaiyaraaja గారు, సో కీరవాణి గారు అందరినీ ఒక స్టేజ్ మీదకి తీసుకురావటం. బేసిక్‌గా కీరవాణి ఇక్కడున్న కీరవాణి గారిని తీసుకురావటమే చాలా పెద్ద టాస్క్. Ilaiyaraaja గారిని కూడా తీసుకొచ్చి Rajendra Prasad గారిని. సో ఏంటి దాని వెనకున్న కష్టం ఏం చెప్తారు? అంటే Ilaiyaraaja గారిని ఒప్పించడం చాలా కష్టం చెప్తూ ఉంటారు. ఆయన కూడా బయటికి రారు. సో ఏంటి ఏ మంత్రం వేశారు? ఏంటి?
ఏ మంత్రాలు గింత్రాలు అయితే మనం నేర్చుకోలేదండి. మంత్రాలు ఏయడం కూడా రాదు నాకు.
కథ మనము మంచి కథతోనే వస్తున్నాము అని మ- ముందు డే వన్ డిసిషన్ తీసుకున్న తర్వాత అది కథ ఎక్కడికి తీసుకెళ్ళినా ఆ టైటిల్, ఆ కథని అందరూ ఆదరించారు, అందరూ ప్రేమించారు. అండ్ వాళ్ళు కూడా స్- ని- ఒకేసారి అడిగాము, సార్ మేము కొత్త వాళ్ళము, మీరు రారు మాకు తెలుసు, ఒకసారి మీరు వస్తే మాకు చాలా సపోర్ట్ అవుతుంది సార్, మీ బ్లెస్సింగ్స్ చాలా అవసరం అంటే తప్పకుండా వస్తానని అడిగి ఒకసారి అడిగాము, చెప్పారు. మీరు ప్లాన్ చేయండి డేట్ అంటే మీ డేట్స్ చెప్పండి సార్, మేము దాన్ని బట్టి ప్లాన్ చేస్తామంటే పర్లేదు, మీరు మీరు ఎప్పుడు ప్లాన్ చేసి చెప్పండి, నాకు కుదరకపోతే చెప్తాను అంటే ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ బిఫోర్ సార్ ఈ డేట్ సో అండ్ సో అనుకుంటున్నాం అంటే "ఆ, నేను వచ్చేస్తాను, ఫ్రీగానే ఉన్నాను, వచ్చేస్తానని చెప్పారు. సో ఆయన వస్తున్నారని కీరవాణి గారి దగ్గరికి వెళ్ళి సార్ ఆయన వస్తున్నారు, మీరు కూడా ఉంటే ఇంకా బాగుంటుంది సార్ ఆ స్టేజ్ మీద అంటే అయ్యో తప్పకుండా నేను వస్తాను ఆయన ఆయన కూడా అదే అన్నారు. ఉమ్, ఆ ఫంక్షన్ చాలా బాగా జరిగింది, ఆ ఈవెంట్ కూడా.
సూపర్, బాగా జరిగింది.
ఎస్ ఎస్
ఓకే, అంటే మామూలుగా ఇప్పుడు సినిమాలో చూసుకుంటే ఆ, మీ ఇద్దరు పేరు చాలా కొత్తగా ఉంది, బట్ వీళ్ళిద్దరి పేరు కూడా ఇంకా కొత్తగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు లేడీస్ టైలర్లో చూసాం, మళ్ళీ ఇప్పుడు ఏంటి అంటే Rajendra Prasad గారు ఓకే, Archana గారిని కూడా తీసుకొచ్చి ఆయనకి పేరుగా పెట్టాలన్న థాట్ మీదేనా?
అది థాట్ నాది, డైరెక్టర్ గారిది, ఇద్దరు కూర్చొని డిసిషన్ తీసుకున్నామండి. అంటే ఆ స్ట్రిక్ట్ మదర్ ఇప్పటివరకు టీజర్ వచ్చిన దాంట్లో మీకు ఆ కంటెంట్లో తెలిసిపోతూ ఉంటుంది ఆవిడ ఆ ఎంత స్ట్రాంగ్గా బిహేవ్ చేస్తారు అనేది ఆ క్యారెక్టర్. సో అలాంటి స్ట్రాంగ్ క్యారెక్టర్స్కి Archana గారు ఉంటే బాగుంటుందని మేము ఫీల్ అయ్యాం. ఇంకోటి ఏంటంటే ఆ లేడీస్ టైలర్ తర్వాత మళ్ళీ ఈ సినిమాలు చేయలేరు తెలుగులో ఆవిడ. ఏదో వస్తే స్టేట్ తెలుగు కాకుండా డబ్ సినిమాలు వచ్చాయి. సో కొత్తగా ఉంటుంది అని అనిపించింది. కానీ లేడీస్ టైలర్ అనే ఆలోచన మాకు అసలు రానే రాలేదు. ఆ కాంబినేషన్ తీసుకొద్దామా, అది ఇంకా యాడ్ ఆన్ అవుతుందా? చాలా మంది బయట ఏం మాట్లాడుకుంటున్నారంటే ఆ క- జంటను మళ్ళీ మీరు తీసుకొచ్చారు కదా అని పబ్లిసిటీ ఈజీ అవుతుందని చాలా మంది చేస్తున్నారు. బట్ మేము అసలు ఆ యాంగిల్ మాకు లేదు, మేము అంత డబుల్గా త్రిబుల్గా అంత ఆలోచించలేదు. అది యాడ్ ఆన్ అయ్యింది, అన్ఎక్స్పెక్టెడ్గా యాడ్ ఆన్ అయ్యింది అని అది అది గుడ్ థింగ్ అనే నేను ఫీల్ అవుతున్నాను. బట్ డెఫినెట్లీ మంచి అంత స్ట్రాంగ్గా ప్లే చేసే క్యారెక్టర్ మాకు ఆవిడ కన్నా ఇంకెవరు మాకు అంత గట్టిగా అప్పుడు స్టక్ అవ్వలే.
ఓకే, అంటే
నేను Venu Udugula.
Hi, this is Spark Vikrant. Congratulations, Volga Videos.
Please subscribe to Volga Video.
Volga videos seventeen million subscribers వచ్చారు, దానికి heartly congratulations.
Seventeen million subscribers. Do subscribe.
Congratulations.
Hearty congratulations.
Please don't forget to subscribe to Volga Video.